హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ బాగున్నారా? ఇప్పుడే తెల్లారింది. పెద్ద కుక్కలు అన్నీ పోయి చిన్న కుక్క పిల్లలు కట్ చేస్తుంటే మా అక్క అయితే వెళ్ళి తీసుకొచ్చారు. ఇదిగోండి కయ్యో కయ్యో మొత్తుకుంటుంది ఏంటని చెప్పి వెళ్తే ఒక కుక్క పిల్ల చిన్నది. ఎలా ఉంది చింతల కుక్క పిల్ల బాగుందా?
బాగుంది.
మా పాప రెండు రోజు కుక్క పిల్ల కుక్క పిల్ల చేస్తుంది. కుక్క పిల్ల అయితే వచ్చేసింది.
దీని మొహం చూడు బుజ్జి.
వణుకుపోతుంది.
ఇవాళ మేము ఇప్పుడు ఆపు చూపిస్తాకి వెళ్తున్నాం. ఇగో కళ్ళు కోసం
ఇదిగోండి మా పాపకి మళ్ళీ సందు వచ్చినట్టున్నాయి.
చూపి మా చూపి కొంచెం
కొద్దిగా నలతకుంటుంది మా పాప. ఇవాళ మళ్ళీ వెళ్దాం అని చెప్పని చూస్తున్నారు.
కుక్క అక్కడ కలితే
సరే జాగ్రత్త చూసుకోయే.
పాలు తాగుతాయి కుక్కలు.
పెరుగన్నం తింటది,
పాలు అవుతుందా? ఎక్కడ తెస్తావు పాలు?
పెరుగన్నం పెట్టు, పెరుగన్నం
పెరగన్నం కూడా తింటాయి.
సరే.
వణుకుతుంది తల్లిగా తీసుకెళ్ళే.
ఇగోండి మా అక్కలైతే పాప కోసమని ఒక జత బట్టలు తీసుకుని వెళ్తున్నారు. ఇవాళ అయితే వచ్చేస్తారు. బస్సు అంతా త్వరగా వచ్చేస్తారండి. అది పొద్దుపోయిద్ది మాట.
ఎట్టి వెళ్ళినా సరే పాప మనం బట్టలు మాత్రం ముచ్చంగా ఉండాల్సింది. ఎందుకంటే చిన్నపిల్లలు ఒకసారి గాలి చేసుకుని ఒకసారి చేసుకోగా మా పాప చేసుకోదు, కానీ తీసుకెళ్ళాలి.
మా పాప అయితే కుక్క పిల్ల అత్తుకుని కూర్చుంది అలా.
నేను ఆపాలమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మానస విలేజ్ ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.
అమ్మా
కానీ
మా పాప అయితే కుక్క పిల్ల కోసం అన్నం అయితే కలిపేస్తుంది. పెరుగు అన్నం మాట, పెరుగు బయట తెప్పించింది అమ్మమ్మని అడిగి. ఇక్కడ భూ కలిపేస్తుంది. కొద్దిగా వాటర్ పోయమ్మ సరిపోదు. ఇటు చూడు ఒకసారి,
కొద్దిగా ఆగుతుంది.
అది పెరుగు, వాటర్ అంటే నీళ్ళు
నీళ్ళతోనే పెరిగే సరిపోదు.
దెబ్బ
లేదు, కొద్దిగా పోయాలి, ఎందుకంటే దాని గొంతు పట్టేస్తుంది. చక్కగా కలుపుతుందండి అన్నం అయితే, పెరుగు అన్నం పాపం.
మా
అవి తీసుకో తీసుకో.
మా అమ్మ ఇచ్చింది.
మీ అమ్మ ఇచ్చిందా నీళ్ళు?
కొద్ది కొద్దిగా పోసుకొని కలుపు.
పడిపోద్ది జాగ్రత్త.
నీళ్ళు పోతున్నాయి, దెబ్బ మంచిగా ఎత్తు.
చింతలే తినిద్దా మా కుక్క పిల్ల?
ఇంకొంచెం పోయి, ఇంకొంచెం పోయి నీళ్ళు.
పిండి
కుక్క పిల్ల తినిద్దా?
పెరుగున్నాం కదా.
పెరుగన్నం కదా తినిద్దా?
అది చూసి మాట్లాడమ్మా,
సరే జాగ్రత్త తిని పెట్టే.
హాయ్ చెప్పు అందరికి.
ఆయ్
అది కుక్క పిల్ల ఇష్టంగా ఉంది
ఈ తింటుతా
అమ్మ తినిపించడానికి.
మంచిగా కలుపు, కలుపుతా.
అది చిన్న పాప నోట్లో పెడితే తినటానికి అలా తింది అది, అలా అలాగే తింటుంది అది.
వెయ్యవా?
ఎత్త ఎత్తానమ్మా.
మా పాప చిన్న పాపకి తినిపించినట్టు తినిపిస్తుంది అంటండి.
మళ్ళీ
చూడండి అలా తినిపిస్తుంది. అయ్యా ఏయ్ గెలిచిందండి, నేను ఓడిపోయిన మా పాప గెలిచింది.
తెలిసట్లే.
చూడండి ఎలా తింటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి,
ఆకలితో ఉందండి.
ముందు పెట్టు, ముందు పెట్టు.
సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village.
పాప ఆకలితో ఉందండి.
పాప ఆకలితో ఉందా? మా అడిపెట్టి అడిపెట్టి తింటుంది. మా అక్క భయపడిందండి చెయ్యి అడగట్ చేసిద్దు అని, అందుకనే.
ఇస్తూ ఉంది.
చెప్తే తీ, దాన్ని దాన్ని దాన్ని
జాగ్రత్త జాగ్రత్త చిన్నగా. నువ్వు చేతి తల్లి, నువ్వు చేతి తల్లి. ఇగో ఇలా అయితే తినేస్తుంది కుక్క పిల్ల. నువ్వు చేతి అమ్మ, చేతి.
చేతి అమ్మా, చేతి అమ్మా.
బాగా ఆకలితో ఉందన్నమాట.
తల్లి వదిలేసిందో లేకపోతే ఎవరైనా తీసుకొచ్చి వదిలిపెట్టారో.
ఏమో మరి అది తింటుందిలే, నువ్వు తినిపోయేదిలే, తింటుందిలే.
మా అమ్మ పెళ్తేనే తింటాయి.
నాకు అప్పుడు
మరి చింతలి నువ్వు వెళ్తావా మరి కుక్క పిల్లని చూసుకుంటా?
పత్తి పెట్ట కదమ్మా.
కానీ
ఆ కుక్క నాన్న ఎటుపోతే కొడితే నేను ఊరుకుంటానా? నేను కొడతా.
కాదు మమ్మ, నువ్వు సందులు చూపించుకోనికి వెళ్ళాలి కదా.
నాకు కొంచెం తీయమ్మ, నేను తింటా.
ఇంక మాట ఇంక డైవర్ట్ చేస్తున్నమాట, పట్టించుకోవట్లేదు నా మాటని.
తింటే ముంచు
ఇదండి, ఇలా వెళ్దాం అనుకుంటే ఇలా వెళ్ళేటట్టుగా లేరు. ఎందుకంటే మా పాప ఏడుతుంది కుక్క పిల్ల కోసం. మా అమ్మ అంది లేకపోతే ఇలా ఒక్కరోజు చూసి వెళ్ళండి అని చెప్పని.
మా ముత్తాలండి కాసేపు పెళ్ళండి, ఒకే ఒక రోజు అంటే తీసుకెళ్తా అన్నారు. ఇవి మా పెద్ద ఊపిరి గుంపుతుంది నన్ను అనుకో.
వాళ్ళు పెద్దమ్మ కుమ్ముతుందంటండి చెప్తుంది మా పాప.
అమ్మా ఈ కాళ్ళున్నాయా, ఇవి గిన్నెలు పెట్టకూడదు కాళ్ళు.
మా కుక్క పిల్లలు అంటే బస్సులో తీసుకొస్తా అంటది అన్నమాట. బస్సులోకి not allowed చేస్తున్నారు కానీ కుక్క పిల్లల్ని కానీ తీసుకుని వెళ్ళలేరు అన్నమాట.
ఇంకా గిన్నె పెట్టినాయి అనుకో తొక్కుకుంటూ ఉంటుంది కదా, అందుకు
అందుకని వద్దని చెప్పంటే మా పెద్దమ్మ నన్ను కుమ్మిద్దండి అని చెప్తుంది. ఇదండి ఇలా అవుతుంది.
తింటుందమ్మా. ఆగమ్మా ఆగమ్మా.
అక్క మాదేమో కుక్క పిల్ల కుక్క పిల్ల అని ఏడుతుంది, మరి ఏంటి అది? వెళ్తారు ఇలా?
కలపని తినేస్తా అప్పుడే
మధ్యాహ్నం వచ్చిందాక తీసుకెళ్తారు, రాకపోతే రేపు పొద్దున్న పోయాలి.
నోట్లో చూసి చూడు అట్ట పెట్టుకుందాను.
నన్ను
మా పాప ఈ అంటే అది ఏడుతుంది కదండి కుక్క పిల్ల కుక్క పిల్ల అని. మాదేం కలవకి కుదిరిటి పడి సరే వెళ్దాంలే అమ్మ, అమ్మ చూసుకుంటే కుక్క పిల్ల అంటేమో వెళ్దాం, లేకపోతే లేదు నేను ఇక్కడ ఆగిపోదాం, మళ్ళీ రేపు తీసుకెళ్తాను పాపనే అంటుందండి.
వెతకనా అలాగా అలా దానికి నేను పెడతా అలాగే సరే.
మా పాప చాలా ఇష్టంగా మాట్లాడి చాలా ప్రేమగా చూసుకుంటుంది కుక్క పిల్ల అయితే. చింతలు దీని పేరేంటి చెప్పమ్మా?
జూలీ కరువ బేరవ.
ఏం పేరు? భైరవ. బస్ సూపర్. జూలీ కాదు భైరవ అంట పేరు. ఏంటి జూలీ కాదు భైరవ పేరు దీని పేరు? పాప మా కుక్క పిల్లకి ఎప్పుడు తినిపిద్దామని చూస్తుంది, అది అలాగే తింటా అంటుంది. త్వరగరా త్వరగరా,
పక్కన తెలుపులే, పక్కన పో, పక్కన పక్కన దా అన్నాడు.
సాంబార్ తీసుకో. సాంబార్ మా చెల్లి అయితే సెంటర్కి వెళ్ళిపోతుందన్నమాట. మా అక్క అయితే ముందుగా వెళ్ళిపోయింది. మా అక్క, మా నాగమణ అక్క, మా తమ్ముడు బేరానికి వెళ్ళిపోయారు భుజగడ్డ బేరానికి. మా చెల్లి పాపకి టిఫిన్ తెస్తా అని చెప్పని ఇప్పుడు వెళ్తుంది. మా ఇంకో అక్క అయితే ఇవాళ ఇక్కడే పెట్టిద్ది మాట బేరం. ఇవాళ నేను వెళ్ళట్లేదండి బేరానికి, ఇవాళ ఇంటికాడే. ఒకవేళ మా అక్కలు మధ్య మాటలు వెళ్తాయి, నేను నేను మా అమ్మ మా ఇంకా మేము ఇంటికా ఉంటాం. మా అక్క మా చెల్లి అయితే బేరానికి వెళ్ అదే మా పాప చూపించుకోవడానికి వెళ్తారు. కానీ వెళ్ళేదాకా అయితే తెలియదు. మా పాప అయితే చక్కగా ఆట ఆడేస్తుంది. ఇవాళ కూడా మబ్బు పట్టిందండి, కొద్ది కొద్దిగా ఉందన్నమాట సూర్యుడు. ఇదిగోండి మా చెల్లి అయితే సెంటర్కి వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఇదైతే చుక్కకూర. ఎంత బుజ్జి చుక్కకూర కట్ట?
పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు. ఇరవై రూపాయలుగా తగ్గిందా రేటు?
పదిహేను రూపాయల సెంటర్లో.
సెంటర్ పదిహేను, సెంటర్లో అయినా మరి ఇరవై రూపాయలు కట్ట.
ఇక్కడ బస్ స్టాండ్ కాడ పదిహేను రూపాయలు, అక్కడ ఇరవై రూపాయలు.
లేదే, కూరగాయల మార్కెట్లో కాదు, తోపుడు బండి మీద అమ్ముతారు.
ఇక్కడ బస్ స్టాండ్ పెద్ద బస్ స్టాండ్ కాడ,
ఇదిగోండి కూరగాయ మార్కెట్ కూడా కాదంట, ఇక్కడ బస్ స్టాండ్ కాడ ప్రత్యేకించి ఆకుకూరలు అమ్ముతున్నారంట. కట్ట పదిహేను రూపాయలు అంటే ఫ్రెండ్స్ పర్లేదు, ఐదు రూపాయలు తగ్గింపు మాట.
పాత బస్ స్టాండ్ కాడ ఇరవై రూపాయలు,
అక్కడైతే రేట్ ఎక్కువ.
పాత బస్ స్టాండ్ కాడ ఇరవై.
అలాగే అక్కడ ఇరవయ్యా. ఓ అల్లం పేస్ట్ కూడా తీసుకొచ్చింది అక్కో. అలాగే ఇడ్లీ తీసుకొచ్చింది. సాంబార్ అన్నాం కదా, ఇగోండి సాంబారు. అంటే ఒక్కోసారి అంకులు ఇవ్వరు మాట అక్కడ, ఒక్కోసారి ఇస్తే ఒక్కోసారి ఇవ్వరు, అందుకని సాంబార్ తీసుకో అన్నాను.
టమాటా చట్నీ కూడా వేపి వేయమన్నాను.
ఇంకో టమాటా చట్నీ కూడా వేయించుకొచ్చిందండి. చూడండి అంత పెద్ద కట్ట, చుక్కకూర కట్ట.
ఇంకొకటి తెచ్చుకోవాల్సింది.
డబ్బులు ఇవ్వాల్సింది.
ఇగోండి డబ్బులు వేసిందండి, తక్కువ తక్కువ ఇచ్చారన్నమాట డబ్బులు, అందుకని డబ్బులు వేసింది. సెంటర్కి వెళ్ళినప్పుడైనా ఒక రూపాయి ఎక్కువ ఇస్తే బాగుంటుందండి మనం సరుకులు తెచ్చుకోవడానికి. ఆ సరిపాటికి ఇస్తారు, మళ్ళీ ఇంకో కర్ర తేవాలంటే ఎలా కుదిరిద్ది? అదే మా చెల్లి బాధ.
ఆకుకూర తెమ్మని నేను చెప్పలేదు కదా.
మరి తీసుకొచ్చింది కదా, మరి డబ్బులు మిగిలినప్పుడు తీసుకొచ్చింది, నువ్వు ఇచ్చిన అయితే బాగున్ను. చూడండి ఏమంటుందో, మళ్ళీ కవర్ ఎగిరిపోతుంది.
కళా పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. మొన్న తెచ్చిన కెందరకాయలు ఉన్నాయి కదండి, వాగిసి ఎండబెట్టినవి, అవి శుభ్రం కడుక్కోవాలి. కడుక్కున్నాక అట్లా వేయాలన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దాంట్లో వేయాలి. అందులో వేసాక పాప అయితే నీసు తినకోకరండి, అందుకని పాపకి మా చెల్లి ఇసుక కూడా తీసుకొచ్చింది సెంటర్కి వెళ్ళినప్పుడు, అది పత్తాసం వండాను. ఇంట్లో నీసు వండుకోకరు కానీ ఈ పాడైపోతాయని వండేస్తున్నాను. తర్వాత నీసు పెట్టనండి.
జాంప.
పాడైపోతున్నాయి ఎందుకని అంటే వర్షం వస్తుంది కదండి, తడితే పాడైపోతాయి, అందువల్ల వండేస్తున్నాను. ఒకవేళ ఇంట్లో ఉన్న సరే గోవా పాప తీసుకొని నోట్లో పెట్టుకుంటుందని, ఎన్ని కాండలు అంటే మా పాపకి చాలా ఇష్టము, దానికోసం వండుకోకరని చెప్పి వండేస్తున్నాను నేను. అవి వేసుకున్నాక మళ్ళీ వంకాయలు శుభ్రం కడుక్కొని వేస్తున్నానండి. తర్వాత ఉప్పు వేస్తున్నా.
ఉప్పు కావాల్సినంత తీసుకున్నానండి నేనైతే. తర్వాత తిప్పేసి మూత వేస్తాను. మా ఇంట్లో అయితే కొంచెం ఉప్పు ఎక్కువ తింటామండి. ఉప్పే కాదు కారం కూడా ఎక్కువ తింటాం, పులుపు కూడా బాగానే తింటామండి. అందుకని ఈ మూడు ఎక్కువ ఉంటాయి మా ఇంట్లో. తర్వాత పసుపు సరిపాటుగా వేస్తున్నాను. సరిపడి పసుపు వేసుకున్నాక తిప్పేసి మూత వేస్తానండి. ఏంటండి వీడియో ఫాస్ట్గా స్లోగా వస్తుంది అనుకుంటున్నారా? నాకు కొత్త అండి, నాకు వీడియో తీస్తాం రావట్లేదు. మా చెల్లి నన్నే తీయమంది, అందుకే నేనే వంట చేస్తూ తీస్తున్నా. దానివల్ల రావట్లేదు సరిగ్గా, తీయలేకపోతున్నాను. సారీ ఏనుకోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. టమాటా అయితే వేసేసండి. ఒకసారి తిప్పేసుకొని మూత వేసుకొని మగ్గించేసుకున్నాం. నేనైతే కూర పులుసు పెట్టాలనుకుంటున్నానండి, అందుకని చింతపండు కడుక్కొని నానబెట్టేసుకుంటున్నానండి. అయితే కూరలో కారం సరిపాటుగా రెండు చెంచాలు కారం అయితే వేసుకుంటున్నాను నేను. మేమైతే కారం ఎక్కువ తింటామండి, కారం తక్కువ కారం అయితే తక్కువ ఒక చెంచా సరిపోయిద్ది. మేము ఎక్కువ తింటాం కాబట్టి రెండు చెంచాలు వేస్తున్నాను నేను. కాకుండా చింతపండు పోతున్నాం కాబట్టి కారం ఎక్కువ పట్టిద్దండి పులుసు కాబట్టి, అందుకని కారం ఎక్కువ వేసుకున్నాను.
అమ్మా అమ్మా.
సోపు మూతేసి మగ్గించుకున్నామండి. పొగొస్తుందండి, దానివల్ల కళ్ళు మండుతుంది, అందుకే విసురుతున్నాను. మా చెల్లి అయితే అల్లం వెల్లుల్లిపాయలు తెమ్మంటే లేవంటండి, అల్లం పేస్ట్ వచ్చింది. ఒక్కసారి ఒక చింతపండు అయితే పోయేసుకుందాం. కలిపేసి మూత వేద్దామండి. ఒకసారి కలిపి పులుసు అయితే మరుగుతున్నాయి. ఇలా బాగా మరిగించుకోవాలి. ఒకసారి ఒకసారి కలిపి మూత వేసుకుంటామండి. కూర అయితే కొత్తలాడిపోతుందండి. ఇంటానికి ఆ సౌండ్ బాగుంది కదండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందామండి. అసలు అయితే ఇంట్లో అప్పుడప్పుడు చేసిన పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే బాగుంటుంది, కానీ లేవు వలన ప్యాకెట్ తెచ్చుకోవాల్సిందండి. మా అమ్మ అయితే ఇంట్లో నూనె వేయమంటది, అల్లం వెల్లిపాయ లేవు అందుకనే ప్యాకెట్ తెచ్చేసామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాక ఒకసారి తిప్పేసాక కాసేపు మరగనిచ్చి దింపేసుకోవాలండి. బిర్యానీ అయితే మూత వేస్తున్నాను.
ఆ సిబ్రెక్ కాదక్క, పళ్ళెం.
పళ్ళు అంటామండి, కానీ చిప్టే కూడా అంటాం. కానీ ఇగోండి మా పాప కోసం సుక్క కూర తెచ్చింది అనగా మా చెల్లి, అది ఫస్టే వండేసి పక్క తీసానండి ఒక డబ్బాలోకి. ఇంకా ఇదే సుక్కకూర ఆకు నేను చూపిస్తున్నాను అనమాట. ఆకు ఆ ఆకు ఎందుకంటే మా మా చెల్లి కొంచెం పచ్చడి చేసుకుంటారని చట్నీ, అవి పులుసు కూడా ఎలా మరిగిపోతుంది అలా మరిగించేసాక దింపేస్తామే. అయిపోయింది సుక్క కూడా కూర మా పాపకి.
అగోండి మా అక్క అయితే అటు సైడ్ వచ్చారు, బియ్యం కూడా తీసుకొని వచ్చారు అనమాట. బేరానికి వెళ్ళి వచ్చారు. వచ్చేటప్పుడు బియ్యం కూడా తీసుకొని వచ్చారు. అంటే రేషన్ ఇస్తారు కండి మాకు, ఆ రేషన్ తీసుకొని వచ్చారన్నమాట. మా పాపనైతే ఒకటి, ఏ బుజ్జా పాప ఒకటి వస్తుంది అటు వెళ్ళు. మా అక్క మళ్ళీ రిటర్న్ మళ్ళీ బేరానికి రావాలన్నమాట. ఆ రేషన్ బియ్యం అయితే మా అక్క అయితే మోసుకొస్తుంది. బండి అయితే అక్కడ ఆఫ్ చేసింది అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఏం లేదు వద్దని చెప్పని అక్కడ రోడ్డు మీద ఆఫ్ చేసిందండి బండి. ఏమేం చింతల్లి ఏడుతున్నావు ఎందుకు?
ఉందిరా లోపల. అయ్యా ఎత్తుకోపో
కుక్క పిల్ల కోసం ఏడుతుందండి. కుక్క పిల్ల కనపట్లేదు, ఏమైందని.
ఎత్తుకోపో. దా
ఉంది ఉంది, ఏడవకు ఏడవకు ఏడవకు. ఇదిగోండి మా చింతలైతే అమ్మంటే ఇంకా కియం కియంగాడు. ఇదిగోండి కుక్క పిల్ల దగ్గరికి కదా వచ్చేసింది చూడండి, చక్క ఆట ఆడేస్తుందో.
ఆ తాడు బిగుసుకుంటుంది చూసుకో.
బుజ్జి అక్కకి ఎదురెళ్ళి బియ్యం బస్త పడదు. ఇదిగోండి ఇలా అయితే ఆట ఆడేస్తుంది. చింతలి జ్యూస్ తాగావా? ఏ
దానిమ్మ కోసుకున్నా
దానిమ్మకాయ కోసుకున్నావా?
కాదు, దానిమ్మ కాదు జ్యూసు అది చేత మా అక్కలేమో సూపులు తూగు తూగు.
దానిమ్మకాయ జ్యూస్ తాగావా? సూపర్ ఉంది, తాగి తాగి అంటున్నారా? బస్
ఈ కుక్కు పిల్లేమో అక్కడేం
బియ్యం అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. మొన్న నుండి షాప్ కాడ కొనుక్కొచ్చుకున్నాం కదా, ఇవి అయితే రేషన్ వచ్చేసింది మాట. అదిగోండి అక్కడైతే బేరం అయితే వచ్చింది. మా అక్క అయితే వెళ్ళింది మాట, కోస్తుంది. మా చెల్లి ప్లేట్ కడుగుతుంది అన్నం పెడదామని మా అక్కకి. అదిగోండి
అమ్మ ఇదే
ఇలా పెద్ద బేరం లేదండి, అందుకే ఇంటికి వచ్చేసారన్నమాట. ఇప్పుడు మా అక్క వెళ్ళదంట, అక్కడే పెట్టిద్దంట ఆ ప్లేస్ కాడే. మధ్యాహ్నం కూడా అయింది కదా, బేరం ఏం లేదంటండి, అందుకే బియ్యం తీసుకొని వచ్చేసారు మా వాళ్ళైతే. ఇదిగోండి మా అక్కకి అయితే బేరం వచ్చింది, ఇంకా బేరం అయితే చూసుకుంటుంది మా అక్క.
నాకు కాకులో కూర్చోవా తాత, నా కాకులో
పెద్ద అక్క వచ్చేసింది, ఆ అక్క వెళ్ళింది మాట కోయటానికి. అలాగైతే కోస్తారండి. ఇంకా జూమ్ చేస్తే మనకి మస్క మస్క కనపడుతుంది అన్నమాట, అందుకనే ఇంత జూమ్ చేశాను. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చేరవచ్చండి, కీప్ చేయ దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అయితే షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. అది అలా అయితే కట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. మా అక్క కాలు చేతులు అయితే కడుక్కుంటుంది, బేరానికి వచ్చింది కదా.
నన్ను కొద్ది.
ఇదిగోండి కొద్దిగా జూమ్ చేసామంటే చెప్పాక చీకటి కనపడుతుందని అలా తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట. అలాగా మా అక్క ఆడ కుర్చీ వేసుకుందన్నమాట. ఆడ కూర్చొని ఇంకా బేరం చూసుకుంటుందంట ఇవాళ. ఎందుకంటే సెంటర్లోకి వెళ్ళినా బేరం ఏం లేదు కాబట్టి ఇవాళ ఇక్కడే కూర్చుంటారు బుజ్జ, ఊరంతా తిరిగిన కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అని చెప్పింది. ఆ వాటర్ బాటిల్ తీసుకుని అదంతా కొద్దిగా ప్లేస్ అక్కడ చెట్లు అవి ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా అటు ఇటు అంటుంది.
బుజ్జమ్మ వాడు కూర్చో, కొంచెం మీద కూర్చోపో.
అది కూడా అలా కుర్చీ పెట్టుకొని కూర్చుంటుంది అన్నమాట. అక్క అక్కని పిలుస్తున్నాను నీళ్ళు అంటుంది. అక్క అయిపోయినాయి అక్క గిల్లు? ఇప్పుడే మొదలు పెట్టావా? ఇప్పుడే మొదలుపెట్టిన ఫ్రెండ్స్ మా అక్క అయితే గిల్లు రుద్దడం. అక్కడైతే మా అక్క కూర్చొని అనమాట మా పాపను ఎత్తుకొని. ఇలా అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, మేము అన్నాం కదా సందులు వచ్చినాయి మా పాపకి వెళ్ళాలని, కుక్క పిల్లతో ఆట ఆడతానని చెప్పని ఇలా మారం చేసి ఆగిపోయింది మా పాప. రేపు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ మా అక్కలు. అవును మా పాప అయితే అక్కడ కూర్చుంది మా అక్క దగ్గర ఆడుకుంటుంది అన్నమాట మా అక్కతో. గుళ్ళు గిల్లు రుద్దేసుకున్నాక ఇంకా అన్నం వండుకుంటాం ఫ్రెండ్స్. ఇదే సాయంత్రం మాట. టైం ఎంత అయిందో చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ టైం అయితే దూరం ఉంటుంది నాకండి, తాడట్టు పడుతుంది. ఐదు అవుతుంది మాట, మూడు నిమిషాలు తక్కువ అనుకుంటా ఐదు అవుతుంది. మూడు నిమిషాలు తక్కువ ఐదు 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 అవుతుంది ఫ్రెండ్స్. మా అక్క అయితే ఇంకా రాలేదు. మా తమ్ముడు మా నాగమనక్క బేరానికి వెళ్ళారు, వాళ్ళు ఇంకా రాలేదు. ఇక బేరం అయితే లేదు ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దగా లేదు మాట, బాగా ఉన్నాయి. పొద్దు నుంచి నూట యాభై రూపాయలు వచ్చినాయి అంటే నమ్ముతారు ఫ్రెండ్స్, కానీ అదే జరిగింది. అసలు మా అక్కల పరిస్థితి ఎలాగుంది అక్కడ వాళ్ళకి. వాళ్ళైతే అన్నం కూడా కట్టుకుని వెళ్ళారు ఫ్రెండ్స్ ఇవాళ అయితే, ఎందుకంటే అన్నం లేదు కాబట్టి కట్టుకుని వెళ్ళలేదు. బియ్యం అయిపోయినాయి నాకు ఫ్రెండ్స్, అవి తీసుకొచ్చారన్నమాట ఇవాళ. ఆ షాప్ కాడికి వెళ్తే మొత్తం అలా ఉన్నాయన్నమాట. వచ్చేప్పుడు తెమ్మని చెప్పాం, కానీ ఇప్పుడైతే తేరు నాకు తెలుసు, ఎందుకంటే బియ్యం తెచ్చేసాం రేషన్ బియ్యం, అందుకని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గట్టిగా నొక్కండి.
మాట్లాడు.
ఫ్రెండ్స్ మా అక్క గిన్నె ఎదురు చేసిన ఇంటికి వచ్చేసి అన్నం పెట్టుకోమని నన్ను అన్నం పెట్టుకోమని.
ఇప్పుడు ఆ ఎసురు పెట్టేది పొయ్యి మీద
నేను పెట్టనా నేను పెట్టనా
నీళ్ళు అవ్వండి, నువ్వే అన్నం వండు. నీళ్ళు అవ్వు, ఎందుకంటే బండి తీసుకెళ్ళాక అక్కడ బేరం గడక పెట్టుకుంది, ఆడ కూర్చుంది. బండి ఖాళీ అవుతే కానీ నీళ్ళకి వెళ్తాం కుదరదండి. మొత్తం ఒక్కడ పోగొట్టి ఎత్తేసి బుజ్జి.
అదే కుక్క పిల్ల
నేను
నువ్వేనా?
నాలుగు. ఫ్రెండ్స్ ఇగోండి అన్నం అయితే పెట్టేసిన పొయ్యి మీద. ఇంకా చాయ్ కొద్దిగా మిగిలితే చాయ్ కాసుకున్నాం. మా అక్క వాళ్ళైతే ఇంకా రాలేదు ఫ్రెండ్స్, అంటే మా అక్కను మా తమ్ముడు ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చేసరికి మార్నింగ్ లాగా అయిపోద్ది టైం. అక్క చాలా దూరం లేదు అక్క ఈసారి, చాలా దూరం లేదంట.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support Manasa A one village. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ప్లీజ్ షేర్ చేయడం మర్చిపోద్దు Friends.
చాలు.
Please subscribe. అన్నం అయితే అయిపోయిందండి, గిన్నె అయితే వంచేసాం. కొద్దిగా అన్నం చీడిందండి, మరి బియ్యం వల్ల లేకపోతే ఏం జరిగిందో తెలియదు నాకైతే. అన్నం అయితే దించేస్తాను ఇంకా. ఇగోండి మా కుక్క పిల్ల ఎక్కడ పడుకుంది, చలి పుడుతున్నట్టు దానికి. ఇగో వెచ్చదనానికి పొయ్యి కాడ పడుకుంది కుక్క పిల్ల, చూడండి చక్కగా.
మరి దానికోసం కాదమ్మా, అక్కడ చలి
బాబాయ్.
అందుగా చూసుకోవాలి, అర్థమైందా? కూర్చో.
అక్కడ వణుకుతుందంట, అంటే చలిగాలి.
మరి నేను చెప్పింది అది అమ్మ, తెలుగులో చెప్పి ఇంగ్లీష్లో ఏం చెప్పా, చలిగాలని చెప్పన్నా.
అందుకే వచ్చి పనుకుంది చలికి.
తెలుగు పడుకుందా? మరి నేను చెప్పింది అదే. జాగ్రత్త చిన్నగా వెళ్ళమ్మా.
నేను ఆడుకోవాలి.
జస్ట్ మిస్ అండి, అన్నం కూడా సర్వని కాలేదు, ఇప్పుడే తెచ్చి పెట్టాం కదా. చక్కగా పడుకుందా బుజ్జి ఇదైతే. ఫ్రెండ్స్ పొద్దున వండిన కర్రీ అయితే ఉంది, ఇదిగోండి చూడండి, ఇగో ఎంత ఉందన్నమాట. పొద్దున వీడియో తీద్దాం అనుకున్నాం, తినేది కుదరలేదు అనమాట. హడావిడి హడావిడిగా అయిపోయిందంతా బియ్యానికి వెళ్ళాలని తొందరలో. ఇదిగోండి కర్రీ. అలాగే మా అక్క వచ్చేటప్పుడు ఇగోండి ఇదేమో పప్పు, ఇగో ఇదేమో కూర తీసుకుని వచ్చారు మేడం, మా పాప తినుద్దేమో అని. అంతేకాకుండా మా పాప కోసాన్ని ఇగోండి కర్బూజాకాయ కూడా తీసుకొచ్చారు. మా పాప తినట్లేదండి అసలు.